పిల్లలకు వచ్చేసరికి ట్రయల్స్ లేవు. బట్ థైమ్ టీ పిల్లలు ఎక్కువగా తాగటం అనేది కొన్ని కమ్యూనిటీల్లో అలవాటు ఉంది. థైమ్ టీలో కూడా మనకు బైకాలిన్ ఉంటుంది. న్యూరో ఎస్పెషల్లీ బ్రెయిన్ సెక్యూర్ చేసుకోవడానికి, బ్రెయిన్లోకి వెళ్ళినటువంటి వైరస్ క్లియర్ చేసుకోవడానికి this thyme tea and Veratrum indicum ఇవి బాగా పనిచేస్తాయి. ఏదైతే న్యూరో కోవిడ్ అంటారు రెగ్యులర్గా, ఇందులో లాంగ్ కోవిడ్లో కూడా న్యూరో కోవిడ్, స్పెసిఫిక్గా బ్రెయిన్ కోవిడ్ అంటాం, దాన్ని తగ్గించడానికి. అట్లాగే ఓల్ఫాక్టరీ డిస్ఫంక్షన్లు, గ్లైజిన్ రిసెప్టర్లు, ఇవన్నీ మనం ఇదివరకు మాట్లాడుకున్నాయి. దానికి గ్లైజిన్, నువ్వులు ఇవి యాజ్ యూజువల్గా ప్రోటీన్ బ్యాలెన్స్ చేయడానికి, అమినో యాసిడ్ బ్యాలెన్స్ చేయడానికి నువ్వులు అనేది that is always better, అది కంటిన్యూ చేసుకోవచ్చు. ఆర్డిఆర్పి రిప్లికేషన్ ఆపడానికి ఫెనుగ్రీక్ ఇప్పుడు కూడా స్టిల్ కంటిన్యూ చేయొచ్చు. అట్లాగే పోమగ్రానైట్ పీలు తొక్క, దానిమ్మ తొక్క, దాంట్లో ఉండేటువంటి ఎఫెక్టివ్ యాంటీవైరల్స్ అవి యాజ్ యూజువల్గా కంటిన్యూ చేసుకోవచ్చు. మనం ఏదైతే ఆ రోజు చెప్పామో 5-6 రకాల ఉన్నాయో వీటన్నిటి మీద హ్యూమన్ ట్రయల్స్ కూడా వచ్చాయి. ఎఫెక్టివ్ ప్రోటోకాల్ త్రూ ట్విట్టర్ మీకు ఆల్టర్నేటివ్ మెడిసిన్ చెప్పే చాలామంది డాక్టర్లు మనం చెప్పే కాంపౌండ్ని ఆ తర్వాత వాళ్ళ ప్రోటోకాల్లో కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు. సేమ్ క్లాటింగ్ ఫ్యాక్టర్లు ఏవైతే పెరుగుతున్నాయో క్లాట్స్ ఇష్యూలు, వీటన్నిటికీ మనం రెగ్యులర్గా క్వర్స్టైన్తో పాటు బ్రోమ్లిన్ ఇస్తాం. పైనాపిల్లో ఉంటుంది. సేమ్ పైనాపిల్ కంటిన్యూ చేసుకోవచ్చు. పైనాపిల్ వాడితే ఏంటంటే క్లాట్స్ రావు, ఎందుకంటే దాంట్లో ప్రోటీయేజ్ ఏదైతే ప్రోటీన్ని కట్ చేసే ఉంటాయి ప్రోటీయేజెస్, ఆ ఎంజైమ్స్ బ్రామ్లిన్ ఎంజైమ్ ఉంటుంది. అది ఎఫెక్టివ్గా మనకి ఈ డీడైమర్లు కానీ, లేకపోతే ఈ క్లాట్స్ కానీ, లేకపోతే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటారు, ఇటువంటివన్నీ తగ్గించడానికి బ్రామ్లిన్ ఉపయోగపడుతుంది. ఇట్లా everything it's a perfectly well design scientific protocol, same as it ఈస్గా మీరు ఫాలో అవ్వచ్చు, ఇబ్బంది లేదు.